శ్రీ మహావిష్ణువు దశావతారాల గురించి అందరికీ తెలిసిందే. దశావతారాల్లో ఒక్కో అవతారం ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉంటుంది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణార్థం భగవంతుడు అవతారాలను దాల్చుతూ ఉంటాడు. దశావతారాల్లో మొదటి అవతారం matsya avatar. కూర్మ, వరాహ, వామన, నారసింహ, రామ, కృష్ణావతారాల గురించి తెలిసినంతగా మత్స్యావతారం గురించి తెలియదు. ఈరోజు మత్స్యావతారం విశిష్టత గురించి, ఆ అవతార రహస్యం గురించి తెలుసుకుందాం. దశావతారాల్లో మొదటి అవతారం మత్స్యావతారం. త్రిమూర్తులైన బ్రహ్మ, vishnu, మహేశ్వరుల్లో బ్రహ్మ సృష్టి రచన చేస్తారు. బ్రహ్మదేవుడు సృష్టిని చేస్తూ ఉండగా శ్రీహరి యోగ నిద్రలో ఉంటాడు. యోగ నిద్రలో ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు చేతిలోని శంఖము జారి ప్రళయ జలాల్లో పడిపోతుంది. ఎప్పుడైతే శంఖం జారి జలాల్లో పడిపోయిందో వెంటనే ఆ శంఖం నుంచి శంఖాసురుడు అనే రాక్షసుడు జన్మిస్తాడు. ఈ శంఖాసురుడినే సోమకుడు అని కూడా పిలుస్తారు. సోమకుడు అంటే పెద్ద శరీరం కలిగిన వాడు అని అర్థం. అతి పెద్ద శరీరంతో ఉండటంతో సోమకుడు ఆకలితో అలమటించిపోతూ దొరికిందల్లా తినేస్తూ ఉంటాడు. అలా జలాల్లోని ఆహారాన్ని తినేస్తూ బ్రహ్మలోకానికి వెళ్తాడు. బ్రహ్మ సృష్టి చేస్తూ ఉండగా ఆయన్ను మింగే ప్రయత్నం చేస్తాడు. సోమకుడి నుంచి తప్పించుకునేందుకు బ్రహ్మ పలు విధాలుగా ప్రయత్నిస్తాడు. అలా తప్పించుకునే క్రమంలోనే బ్రహ్మ తొడపై ఉన్న వేదకోశము జారి పడిపోతుంది. ఆ వేదకోశాన్ని సోమకుడు పట్టుకొని సముద్రం అడుగుకు తీసుకెళ్ళిపోతాడు. వేదకోశం మాదిరిగానే మనలో కూడా జ్ఞానకోశం ఉంటుంది. విషయాలపై ఆసక్తితో ఉండిపోయినప్పుడు అజ్ఞానం మనల్ని కమ్మేస్తుంది. ఫలితంగా జ్ఞానం మరుగున పడిపోతుంది. ఈ అజ్ఞానాన్ని సోమకుడు అనే రాక్షసుడితో పోల్చవచ్చు. సోమకుడి అజ్ఞానం వలన ఏం చేస్తున్నామో తెలియకుండా చేసేస్తూ ఉంటాం. వేదకోశాన్ని అనుసరించి బ్రహ్మదేవుడు సృష్టిని చేస్తూ ఉంటాడు. వేదకోశం లేకపోవటంతో సృష్టి ఆగిపోతుంది. వెంటనే బ్రహ్మదేవుడు జరిగిన విషయాన్ని శ్రీ మహావిష్ణువుకు తెలియచేస్తాడు. ఎప్పుడైతే జ్ఞానం మాయ చేతికి చిక్కుతుందో అప్పుడు మనం భగవంతుడిని ఆశ్రయిస్తే ఆ భగవంతుడి అనుగ్రహం చేత జ్ఞానం మాయ నుంచి బయటకు వస్తుంది. ఆ భగవంతుడి అనుగ్రహం చేత జ్ఞానం మాయ నుంచి బయటకు వస్తుంది. సముద్రం అడుగుకు తీసుకుపోయిన వేదకోశం కోసం శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం రూపంలో చక్రం, గద, వివిధ ఆయుధాలను ధరించి సముద్రంలోకి ప్రవేశించి చిన్న రూపంతో సముద్రంలోకి ప్రవేశించిన మత్స్యావతార రూపుడైన శ్రీ మహావిష్ణువు శరీరం రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది. మత్స్యావతార రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును చూసి ఆహారం దొరికిందని సోమకుడు ఆయన్ను పట్టుకోబోతాడు.
వెంటనే శ్రీ మహావిష్ణువు ఆగ్రహ రూపంతో, నా శంఖం నుంచి జన్మించిన నీవు బ్రహ్మ నుంచి వేదకోశాన్ని దొంగలించావు. దొంగలించిన వేదాలను తిరిగి ఇచ్చేయి, క్షమించి వదిలేస్తాను అంటాడు శ్రీహరి. శ్రీహరి చెబుతున్నా వినకుండా ఆకలి ఆకలి అంటూ శ్రీహరి మీదకు దూకి ఆయన చేతిలో ఉన్న ఆయుధాలను మింగేయాలని చూస్తాడు. అప్రమత్తమైన శ్రీ మహావిష్ణువు తన చేతిలో ఉన్న చక్రాయుధంతో సోమకుడి తలను ఖండిస్తాడు. శంఖాసురుడి తల తెగిపోవటంతో శంఖం, వేదాలు బయటపడతాయి. వేదాలను తీసుకొని వెళ్ళి బ్రహ్మకు తిరిగి ఇచ్చేస్తాడు శ్రీహరి. శంఖాసురుడిని సంహరించేందుకే శ్రీహరి మొదటి అవతారమైన మత్స్యావతారం ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే జ్ఞానం బోధపడుతుందని చెబుతారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.